హలో అండి అందరికీ, welcome back to my channel Telangana రుచులు. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే
బచ్చల కూర పచ్చడి, బచ్చలాకు పచ్చడి, పచ్చడి.
బచ్చలాకు పచ్చడి.
సో దానికి కావాల్సిన బచ్చలాకు, ఎండుమిర్చి, ధనియాలు ధనియాలు ధనియాలు.
ఇంకా నయం గసగసాలు లేదు.
గసగస అన్నట్టు సగం పడుతుంది బిడ్డ. ఫోన్ ఏమో అందులో పడేసావు, సగం చేత్తోనే పట్టుకున్నావు. సో ఇదండి, ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను, తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను.
సో ఇదండి, ఫస్ట్ అయితే ఎండుమిర్చి వేసుకొని దీన్ని కొంచెం వేయించుకుంటున్నాము, అంతేనమ్మా?
అందులో కొంచెం
ధనియాలు,
పిచ్చిదాన్ని ఎవరైనా ఉన్నారంటే మా అమ్మాయే. కొంచెం జీరా వేసుకున్నాను,
జీలకర్ర, కొంచెం జీలకర్ర వేసి ఈ మూడు బాగా కలిపి
వేయించుకుంటే
వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి, అంతేనమ్మా? సో ఇదండి, ఇవైతే ఎగిపోయాయి, తీసేసుకుంటుంది మా అమ్మ ఒక బౌల్లోకి. ఇదే ఆయిల్లో నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసుకుందాం, అంతేనమ్మా? సో ఇప్పుడు ఇదే ఆయిల్లో బచ్చలాకు అయితే వేసేస్తున్నాము. అది అంతుంది కానీ వేగినాక ఇంత అవుతుంది.
అవును, కొంచెం చింతపండు,
చింతపండు కొంచెం అండి. మీరు కావాలంటే ఇది పచ్చిమిర్చితో చేసుకోవచ్చు, ఎండుమిర్చితో చేసుకోవచ్చు. మేమైతే ఎండుమిర్చితో చేసుకుంటున్నాము.
నెక్స్ట్ టైం పచ్చిమిర్చి చేసుకుంటాం.
సో ఇందులోనే కొంచెం పసుపు,
ఓకే, అంతే.
ఇవి వేగాలి ఇప్పుడు.
దగ్గరికి మగ్గాలి, వేగాలి కాదు.
సారీ,
సో ఇదండి, ఈ దగ్గరికి రావాలి ఇంకొంచెం. నన్నేం చూస్తావు సోనా, దయ్యం పిల్ల చూసినట్టు. ఇంకొంచెం మగ్గాలి.
ఈ బచ్చలకు ఈ గింజలు బాగుంటాయి అంటండి,
అయ్యో, ఈ నీళ్ళు క్వాంటిటీ పోయేదాకా మగ్గాలి.
కలర్ బాగుంటాయి అంట, మా అమ్మ అదే చెప్తుంది.
అవి సేమ్ బ్లడ్ లాగా ఉంటాయి, జస్ట్ మిరియాల లాగా ఉంటాయి. ఇలా అంటే బ్లడ్ లాగా వచ్చేస్తుంది, రెడ్గా బాగుంటాయి. కొంచెం మగ్గాలి, ఒక 2 మినిట్స్. సో ఇదండి, ఇది ఏగిపోయింది కదా, కొంచెం ఫ్యాన్ కింద పెట్టుకుందాం చల్లగా అవ్వడానికి.
చల్లగా అవ్వడానికి.
తర్వాత ఒక 2 మినిట్స్ చూపిస్తాను.
సో ఇదండి, ఫస్ట్ వేసుకొని
ఎండుమిర్చి, ధనియాలు ఇవి వేసుకొని మిక్సీ పట్టుకుందాం ఫస్ట్. ఇది చల్లగా అయిపోయింది ఇదండి.
ఇందులో కొంచెం వెల్లుల్లిపాయలు, 4 ఎల్లుల్లిపాయలు, కొంచెం సాల్ట్.
సాల్ట్ అండి కొంచెం.
ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. సో ఇదండి, ఇది కొంచెం దొడ్డు పొడిగానే ఉంది. ఇప్పుడు
ఇప్పుడైతే ఇందులో ఆకుకూర వేసుకుంటున్నాము.
సో ఇదండి, పచ్చడి అయితే అయిపోయింది. మిక్సీకి ఒక గిన్నెలోకి తీసుకొని తాలింపేద్దాం. సో ఇదండి, ఒక్క 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. కొంచెం శనగపప్పు, కొంచెం ఆవాలు, అంతే, ఏం లేదు.
ఆవాలు వేసి ఇందులో
ఇంకో వేస్తా
కొంచెం
జీలకర్ర ఆవాలు, అదేంది
కరివేపాకు కొంచెం, అండ్ ఇందులో కొంచెం ఇంగువ. ఇదండి.
ఇప్పుడు ఇది
ఇందులో కలిపేయాలమ్మా.
తాలింపు వేయకపోయినా బాగానే ఉంటుంది, కానీ తాలింపు వేసుకుంటే అదొక టేస్ట్ అంతే.
సో మంచి టేస్టీగా ఉండే బచ్చలాకు ఎండుమిర్చి పచ్చడి అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులో తాలింపు కలిపేసుకుంటున్నాము. సో ఇదండి, చూసారా ఎంత బాగుందో, ఈజీగా అయిపోయింది, చాలా తక్కువ టైంలో ఫినిష్ అయిపోయింది అనమాట.
సో ఇదండి, పచ్చళ్ళలో పచ్చి ఉల్లిగడ్డ వేసుకుంటున్నా, బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. సో ఈరోజు వచ్చేసి మా స్పెషల్ పచ్చడి బచ్చలి కూర పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. Thank you.
Please like and subscribe.